ఎన్నికల శంఖారావానికి సంసిద్ధం. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో ఎన్నికలకైతే శంఖారావం పూరించారు. ఎన్నికల శంఖారావానికి సంసిద్ధం అయితే అయిపోయినాయి అనమాట మొత్తం పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా. వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర రీజనల్ పరిధిలో నాయకులు, ప్రజాప్రతినిధులు రానున్న ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు ఈ నెల ఇరవై ఏడున అంటే ఈ రోజున మనకి భీమిలిలో నియోజకవర్గంలో సింగిన సింగిన సింగివలస సింగివలసలో అంటే మనకి సంగివలసలో సభ నిర్వహిస్తున్నట్లయితే తెలిపారు. ఈ సభలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొని నాయకులు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేయడం ద్వారా భీమిలి నుంచి ఎన్నికల శంఖారావానికి శ్రీకారం చుడతామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఆవరణలో జిల్లా పార్టీ అధ్యక్షులు మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఈ రోజే సీఎం జగన్ గారు ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరిస్తున్నారన్నమాట. వైజాగ్లోని మనకు స్టార్ట్ అయితే కాబోతుంది మరొక గంటలోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మీకు ఏపీకి సంబంధించిన political updates, latest news updates అన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకైతే అందిస్తూ ఉంటానన్నమాట నేను.